N ten న్యూస్కి స్వాగతం. నేను మీ మానసప్రియ. ఈరోజు వార్తల్లోని ముఖ్యం.
కులపీడన మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాడిన సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే. అణగారిన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే. మనువాదానికి వ్యతిరేకంగా పోరాటమే పూలేకు నిజమైన నివాళి KVPS రాష్ట్ర ఉపాధ్యక్షులు అతివేలి మాణిక్. జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా సంగారెడ్డిలో జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో KVPS జిల్లా సహాయ కార్యదర్శి సుభాష్, జిల్లా కమిటీ సభ్యులు చంద్రశేఖర్, శ్రీకాంత్, నాయకులు చరణ్, శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ నాయకులు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆహా, ఇట్లనే ఉండాలి అది. రైట్, రైట్.
సామాజిక శాస్త్రవేత్త, గొప్ప సామాజిక ఉద్యమకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో KVPS, ఎస్ఎఫ్ఐ, సిఐటియు, యూటీఎఫ్, అట్లనే సమతా సైనిక దళం, ఇతర అన్ని సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఈరోజు ఆవశ్యకత ఉంది. ఈ దేశంలో ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి ఒక కుల వ్యవస్థ భారతదేశంలో ఉంది. ఈ కుల నిర్మూలన కోసం తన జీవితాంతం పోరాడినటువంటి గొప్ప యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ అస్పృశ్యకు వ్యతిరేకంగా, అట్లనే మహిళల హక్కుల కోసం, ఇవాళ కుల నిర్మూలన కోసం, అట్లనే కుల వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక గొప్ప మహనీయుడు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ప్రతిజ్ఞ పూనవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళొక్కసారి ఆ కుల వివక్షత, అంటరాంతనం, అస్పృశ్యత ఇవన్నీ కూడా ఈరోజు పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానం మూలంగా మరింత ముందుకు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా తన మనువాద విధానాల్ని అమలు చేయడం కోసం, మనువాదమే ఒక ఈరోజు డైరెక్ట్గా రాజ్యాంగం అమలు, అది రాజ్యాంగం అనుకుని అమలు చేసేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ మతోన్మాద విధానాలు అనేటటువంటిది ముందుకు వస్తూ ఉన్నాయి. దేశ ప్రజల మధ్యన ఇవాళ డైరెక్ట్గా చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రతి దాంట్లో కూడా ఇవాళ తన మతం మతోన్మాద ముద్రను వేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు విద్యను మారుస్తూ ఉన్నారు. విద్యలో కూడా నూతన విద్యా విధానం పేరుతోనే ఈరోజు మతోన్మాద విధానాలు చొప్పిస్తూ ఉన్నారు, చరిత్రలను మారుస్తూ ఉన్నారు. దాంట్లో ఈరోజు మతత్వ విధానాల్ని చొప్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి చోట మూఢ విశ్వాసాలను పెంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా, అస్పృశ్యకు వ్యతిరేకంగా, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షకు వ్యతిరేకంగా, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా తను పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. గులాంగిరి అనేటటువంటి గ్రంథాన్ని రాసి ఆ రకంగా ప్రజల్ని చైతన్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా మహనీయుడు ఏ అయితే కలలు కన్నాడో అవి ఇంకా నెరవేరలేదు. అటువంటి వాటి కోసం ఈరోజు.
రాజ్యాంగం ఆమోదించిన దినోత్సవం పురస్కరించుకొని.
నేడు జరిగే సంఘటనలు.